డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న మిత్రులకు ఒక ముఖ్య గమనిక. DSC 2024 సిలబస్ పేపర్ను మీరు గమనించినట్లయితే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అంటే విద్య దృక్పథాలు అనే సబ్జెక్ట్కు 10 మార్కులు కేటాయించడం జరిగింది. కావున విద్య దృక్పథాలు అనే తెలుగు అకాడమీ బుక్ నుండి మీకోసం ఈ నోట్స్ను తయారు చేసి ఈ విధంగా మీకు వీడియోల రూపంలో అందించడం జరుగుతుంది. ఈ వీడియోలో మీరు భారతదేశంలో విద్యా చరిత్ర అనే టాపిక్ను నేర్చుకుంటున్నారు. భారతదేశంలో విద్యా చరిత్ర. ప్రపంచంలో ఏ సమాజమైనా తమ నాగరికత, సంస్కృతి, నైపుణ్యాలను భావితరాలకు అందించాలంటే విద్యా వ్యవస్థ తప్పనిసరి. విద్యా వ్యవస్థ సమాజంలో అంతర్భాగమే. సమాజంలో ఉండే పాలక వర్గాల నిర్ణయాల ప్రభావం విద్యా వ్యవస్థపై తప్పనిసరిగా ఉంటుంది. భారతదేశ చరిత్రలో ఆర్యుల కాలం నుండి విద్యా వ్యవస్థ ఉన్నట్లు చారిత్రక ఆధారాలున్నాయి. భారతదేశానికి మొదటి నాగరికత సింధు నాగరికత అయినటికీ ఆ నాగరికతను అర్థం చేసుకోవటానికి వాజ్మయ ఆధారాలు ఏవీ లభించలేదు. భారతదేశంలో చరిత్ర ప్రారంభం నుండి ఈరోజు వరకు అనేక విద్యా విధానాలు అమలు జరిగాయి. వాటిలో ముఖ్యమైనవి: 1. వైదిక విద్యా విధానం. 2. బౌద్ధ జైన విద్యా విధానం. 3. ఇస్లాం విద్యా విధానం. 4. ఆధునిక విద్యా విధానం. 1. వైదిక విద్యా విధానం. భారతదేశానికి ఆర్యుల రాక క్రీస్తు పూర్వం 18వ శతాబ్దంలో జరిగింది. ఆర్యులు ప్రారంభంలో సప్త సింధు ప్రాంతంలో నివసించినప్పటికీ వారికి వ్యవసాయం ప్రధాన వృత్తిగా ఉండటం వల్ల, వారు పశుపోషకులు కావటం వల్ల గంగా సింధు మైదానంలోకి వారు విస్తరించి షోడశ జనపదాలను 16 ఏర్పరచుకున్నారు. ఆ విధంగా ఆర్యుల జీవన విధానం కొనసాగింది. ఆర్యుల కాలంలో వేదాలు వ్రాయబడి ఉండటం వల్ల, వారి కాలంలో బ్రహ్మణ ఆధిక్యత ఉండటం వల్ల వారి కాలంలోని విద్యా విధానాన్ని వైదిక విద్యా విధానంగా వ్యవహరిస్తారు. వైదిక విద్యా విధాన కాలంలో సమాజంలో చతుర్విధ వర్ణ వ్యవస్థ ఉండేది. మనువు తన మనుస్మృతి గ్రంథంలో వ్యక్తులను పుట్టుక ఆధారంగా 4 వర్ణాలుగా పేర్కొన్నాడు. 1. బ్రాహ్మణులు, పుట్టుక ఆధారం తల. 2. క్షత్రియులు, పుట్టుక ఆధారం భుజాలు, గుండె. 3. వైశ్యులు, పుట్టుక ఆధారం తొడలు. 4. శూద్రులు, పుట్టుక ఆధారం పాదాలు. క్షత్రియ, బ్రహ్మణ, వైశ్యవర్గాలు అగ్రవర్ణాలుగా భావించి వారికి విద్యావకాశం కల్పించారు.
శూద్రులను నిమ్నవర్ణంగా భావించి విద్యకు దూరం చేశారు. అగ్రవర్ణాల వారు తమ జీవితంలో 4 దశలను పాటించేవారు. అవి: 1. బ్రహ్మచర్యం, 2. గృహస్థ ఆశ్రమం, 3. వానప్రస్థం, 4. సన్యాసం. వైదిక విద్యా విధానంలో అగ్రవర్ణాల పిల్లలకు విద్యా అభ్యాస ప్రారంభానికి ముందు ఉపనయన క్రతువు నిర్వహించేవారు. ఉపనయనం పొందిన వారిని ద్విజులు అంటారు. ఉపనయనం అనే పదానికి దగ్గరకు చేర్చటం అని అర్థం. అంటే ఉపనయన క్రతువు ద్వారా పిల్లలను గురువు వద్దకు చేర్చేవారు. ఈ ఉపనయన క్రతువు బ్రాహ్మణులకు 8 సంవత్సరాలు పూర్తయ్యాక, క్షత్రియులకు 10 సంవత్సరాలు పూర్తయ్యాక, వైశ్యులకు 12 సంవత్సరాలు పూర్తయ్యాక చేసేవారు. విద్యార్థికి 18 సంవత్సరాలు వచ్చిన తరువాత సమవర్తన అనే ఉత్సవంతో విద్యార్థి దశ ముగుస్తుంది. సమవర్తనలో భాగంగా గురువు శిశువుకు 2 మాటలను ఉపదేశించేవారు. 1. ఎల్లప్పుడూ సత్యాన్ని పలుకుము. 2. నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించుము. వైదిక విద్యా విధానంలో విద్యాభ్యాసం గురుకులాలలో జరిగేది. గురుకులాలు సమాజానికి దూరంగా అడవులలో నెలకొల్పబడి ఉండేవి. గురుకులాలలో గురువు శిష్యులు కలిసి జీవించటానికి వీలుగా కుటీరాలు నిర్మించబడి ఉండేవి. గురుకుల్లో విద్యాభ్యాసం పూర్తయ్యాక గురువు శిష్యులకు స్నాతకోత్సవం, కాన్వెకేషన్ నిర్వహించి ఇంటికి పంపేవాడు. విద్యాభ్యాసం చేసేటప్పుడు శిష్యులు బ్రహ్మచర్యం పాటించవలసి ఉండేది. వేద విద్యా విధానంలో విద్యాలక్ష్యాలు: 1. మోక్ష సాధన, 2. శీల నిర్మాణం, 3. సాంఘిక నైతిక విలువలు పెంపొందించటం, 4. సంస్కృతి నాగరికతలను తెలియచెప్పటం. బోధన పద్ధతి. వేద విద్యా విధానంలో బోధనవాచక పద్ధతిలో ఉండేది. వాచక పద్ధతిలో శ్రవణం, మననం, నిధిధ్యాసం అని 3 ఉపదశలు ఉండేవి. బోధనా మాధ్యమం. వేద విద్యా విధానంలో బోధన సంస్కృత భాషలో ఉండేది. బోధనాంశాలు: వేదాలు, ఉపనిషత్తులు, అరణ్యకాలు, పురాణాలు, వ్యాకరణం, తర్కం, జ్యోతిష్యం, ఆయుర్వేదం, రేఖాగణితం, బీజగణితం మొదలైనవి. స్త్రీ విద్య.
తొలి వేదకాలంలో అగ్రవర్ణాల ఆడపిల్లలకు మగపిల్లలతో సమానంగా ఉపనయన సంస్కారం ఉండేది. ఆడపిల్లలు కూడా విద్యనభ్యసించేవారు. తొలివేద సాహిత్యంలో మైత్రేయి, గార్కి వంటి స్త్రీలకు ప్రముఖ స్థానం ఉన్నది. మలి వేదకాలంలో మనుస్మృతి అనే గ్రంథం ఆడవారికి స్వేచ్ఛను నిరాకరించడం వల్ల ఆడవారు విద్యకు దూరమయ్యారు. గురు శిష్య సంబంధం. వైదిక విద్యా విధానంలో గురు శిష్యుల మధ్య తండ్రి కొడుకుల సంబంధం ఉండేది. గురువుకు శిష్యులు శుశ్రూషలు చేసి గురువును మెప్పించి విద్యాభ్యాసం చేసేవారు. గురువులు విద్యా బోధన చేసినందుకు ఏ విధమైన బోధనా రుసుము తీసుకునేవారు కాదు. విద్యాభ్యాసం పూర్తయ్యాక శిష్యులు గురువుకు గురుదక్షిణ చెల్లించవలసి ఉండేది. మోనిటోరియల్ విధానం కూడా వైదిక విద్యా విధానంలో అమలులో ఉండేది. నోట్: మోనిటోరియల్ విధానం అంటే ప్రతిభావంతుడైన శిష్యుడు గురుకులంలోని ఇతర శిశువులకు విద్యా బోధన చేయటం. స్త్రీ విద్య నిషేధించటం వల్ల, శూద్రులకు విద్యను నిషేధించటం వల్ల, కష్టమైన సంస్కృత భాషలో బోధన చేయటం వల్ల వైదిక విద్యా విధానం ఉన్నత స్థాయికి ఎదగలేకపోయింది. 2. బౌద్ధ జైన విద్యా విధానం. క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నాటికి వైదిక మతంలో బ్రహ్మణాధిక్యత వల్ల క్షత్రియులైన బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు బౌద్ధ, జైన మతాలను ప్రవచించారు. బౌద్ధ జైన మతాలు ఆవిర్భవించిన కాలంలో అమలులో ఉన్న విద్యా విధానాన్ని బౌద్ధ జైన విద్యా విధానం అని వ్యవహరిస్తారు. బౌద్ధ జైన విద్యా విధానం క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 2వ శతాబ్దం వరకు కొనసాగింది. బౌద్ధ జైన విద్యా విధాన ప్రారంభకాలంలో అన్ని వర్గాల వారికి విద్యను అభ్యసించే అవకాశం ఉండేది. విద్యాభ్యాస ప్రారంభానికి ముందు ప్రబజ్జ లేదా ప్రభాజ్య ప్రతిజ్ఞ అనే ఉత్సవం నిర్వహించేవారు. ఈ ఉత్సవం 8 సంలు పూర్తయ్యాక నిర్వహించబడేది. పబ్బన్న ఉత్సవం తరువాత పిల్లలను మఠాలు, ఆశ్రమాలకు మోసిస్టైలస్ పంపేవారు. మఠాలు లేక ఆశ్రమాలు విద్యాకేంద్రాలుగా ఉండేవి. ఆశ్రమాలు లేదా మఠాలలో 12 సంవత్సరాల పాటు విద్యాబోధన జరిగేది. 12 సంవత్సరాల విద్యాబోధన పూర్తయ్యాక గురువులు స్నాతకోత్సవం, కాన్వకేషన్ నిర్వహించి శిష్యులను ఇంటికి పంపేవారు. కాన్వకేషన్ ఉత్సవంలో ఎవరైనా గురువులుగా మారాలనుకుంటే వారికి ఉపసదస్సు, ఉపసంపద ఉత్సవం నిర్వహించి సన్యాసం స్వీకరింపచేసేవారు. సన్యాసం తీసుకున్న విద్యార్థులు 10 సంవత్సరాల పాటు మత తాత్విక సంబంధ విషయాలు, ప్రాపంచిక విషయాలు, ఆరోగ్య సంబంధ విషయాలు నేర్చుకుని బోధనలో నైపుణ్యాలు సంతరించుకుని ఆచార్యులుగా మారేవారు.
బోధనా లక్ష్యాలు: 1. జ్ఞాన సముపార్జన. 2. శీల నిర్మాణం. 3. సాంఘిక నైతిక విలువలు పెంపొందించుకోవటం. 4. సంస్కృతి నాగరికతలను తెలియపరచుట. బోధనా పద్ధతి. బోధనవాచక చర్చా పద్ధతులలో జరిగేది. చర్చల వల్ల తాత్విక ఆలోచనకు, సత్యాన్వేషణకు అవకాశం ఉంటుంది. బోధనా మాధ్యమం. నాటి ప్రజల భాషమైన ప్రాకృత భాషలో బోధన జరిగేది. మఠాలలో మొదటి 10 సంవత్సరాలు పాళీ, సంస్కృత భాషలు కూడా నేర్పించేవారు. బోధనాంశాలు. మతతాత్విక విషయాలు, అష్టాంగమార్గం, గణితం, రాజనీతి శాస్త్రం, సాహిత్యం, కళలు, వ్యాకరణం, జ్యోతిష్యం, ఆయుర్వేదం, ఉదరకోశ శస్త్ర చికిత్సలు వంటివి బోధించేవారు. స్త్రీ విద్య. ప్రారంభంలో స్త్రీలకు విద్యా అవకాశం ఉండేది. మఠాలలో సాంఘిక వ్యతిరేక కార్యకలాపాలు జరగటం వల్ల స్వయంగా బుద్ధుడే మఠాలలోకి స్త్రీల ప్రవేశాన్ని నిషేధించాడు. కాని బుద్ధుడి శిష్యుడైన ఆనందుడు బుద్ధుని అనుమతితో 500 మంది స్త్రీలకు కఠినమైన నియమ నిబంధనల మధ్య విద్యను అందించినట్లు చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది. బౌద్ధ విద్యా కేంద్రాలు. ఆనాటి బౌద్ధ విద్యా కేంద్రాలలో తక్షశిల, నలంద, నాగార్జునకొండ, వల్లభి, విక్రమశిల ముఖ్యమైనవి. గురు శిష్యుల సంబంధం. గురు శిష్యుల మధ్య తండ్రి కొడుకుల సంబంధముండేది. గురు శిష్యులు మఠాలు, ఆశ్రమాలలో కలిసి నివసించేవారు. నోటి బౌద్ధ జైన విద్యా విధానంలో గురువును ఆచార్యుడు అని, శిష్యుడిని సమనేరు అని పిలిచేవారు. 3. ఇస్లాం విద్యా విధానం.
క్రీస్తు శకం 712లో మొట్టమొదట భారతదేశంపై అరబ్బుల దాడి జరిగింది. అప్పటి నుండి ముస్లింలు భారతదేశం రావటం ప్రారంభమైంది. మహ్మద్ ఘోరీ క్రీస్తు శకం 13వ శతాబ్దంలో ఇస్లాం సామ్రాజ్య స్థాపన భారతదేశంలో చేశారు. క్రీస్తు శకం 13వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 18వ శతాబ్దం వరకు భారతదేశంలో ఇస్లాం సామ్రాజ్యం కొనసాగింది. ఈ కాలంలో అమలులో ఉన్న విద్యా విధానాన్ని ఇస్లాం విద్యా విధానంగా పేర్కొంటారు. మహ్మద్ ఘోరీ పాఠశాలలు, గ్రంథాలయాలు, మసీదులు విస్తృతంగా ఏర్పాటు చేయటం ద్వారా ఇస్లాం విద్యా విధానానికి బీజం వేశారు. మహ్మద్ ఖిల్జీ కాలంలో ఇస్లాం విద్యా విధానం కొంతవరకు కుంటుపడినప్పటికీ సికిందర్ లోడీ కాలంలో తిరిగి పునరుత్తేజాన్ని పొందింది. సికిందర్ లోడీ ప్రసిక భాషలో విద్యనభ్యసించిన హిందువులకు సహితం తన సామ్రాజ్యంలో ఉన్నత పదవులను కేటాయించారు. ఈ సంఘటన వల్ల హిందువులు సహితం ఇస్లాం విద్యా విధానం పట్ల ఆకర్షితులయ్యారు. మొఘలాయి చక్రవర్తి అయిన అక్బర్ తన పాలనా కాలంలో పరమత సహనం కలిగి ఇస్లాం విద్యా విధానం ఉన్నత స్థాయికి వెళ్లటానికి కారకుడయ్యాడు. అక్బర్ సంస్కృతంలో ఉన్న రామాయణం, మహాభారతం, అథర్వణవేదం, లీలావతి గణితాలను పారసిక భాషలోకి అనువదించి లౌకిక విద్యను ప్రోత్సహించారు. ఇస్లాం విద్యా విధానంలో పిల్లలకు 4 సంవత్సరాల 4 నెలలు పూర్తి అయ్యి నాలుగవ రోజు రాగానే బిస్మిల్లా అనే ఉత్సవం నిర్వహించి పాఠశాలకు పంపేవారు. ఇదే బాలికల విషయంలో అయితే జార్జిఫాని అంటారు. ఇస్లాం విద్యా విధానంలో పాఠశాలలు 3 రకాలు. 1 మక్తాబ్, 2 మదరసా, 3 మదరసా ఐలా. మక్తాబ్ అనేది ప్రాథమిక విద్యా కేంద్రం. మక్తాబ్ అనే పదం కుతుబ్ అనే అరబిక్ భాషాపదం నుండి వచ్చింది. కుతుబ్ అనే పదానికి వ్రాయటం నేర్పే ప్రదేశం అని అర్థం. మక్తాబ్లు మసీదుకు అనుబంధంగా ఉండేవి. మౌల్వీ అనే బోధకుడు మక్తాబ్లలో విద్యా బోధన చేసేవాడు. భక్తులు ఇచ్చే విరాళాలపై ఆధారపడి మౌల్వీ జీవించేవాడు. మక్తాబ్లలో అరబిక్, పారసీక భాషలు చదవటం, వ్రాయటం నేర్పించేవారు. అంకగణితం కొంతవరకు నేర్పేవారు. ఖురాన్లోని కొన్ని శ్లోకాలను వల్లే వేయించేవారు. ఇస్లాం విద్యా విధాన బోధనా లక్ష్యాలు. 1. ఖురాన్పై అవగాహన కలిగించటం. 2. సాంఘిక నైతిక విలువలు పెంపొందించటం. 3. ఇస్లాం న్యాయసూత్రాలపై అవగాహన కలిగించటం. 4. శీల నిర్మాణం. 5. ఇస్లాం రాజ్య పటిష్టానికి కావలసిన రాజకీయ శక్తిని తయారు చేయుట.
6. విజ్ఞానం సంపాదించడం. 7. పరలోక ప్రాప్తిని సిద్ధింపజేయడం. 8. ముస్లిం మతాన్ని వ్యాపింపచేయడం. బోధనా పద్ధతి. మక్తాబ్లో వాచక పద్ధతి వాడేవారు. మదరసాలలో ప్రశ్నోత్తర, చర్చ, ఉపన్యాస పద్ధతులు వాడుకలో ఉండేవి. బోధనా మాధ్యమం. పరసీక, అరబిక్ భాషలలో బోధన జరిగేది. అక్బర్ పాలనా కాలంలో సంస్కృత భాషను అభ్యసించే అవకాశం ఉండేది. నోట్: హిందూ, ఇస్లాం సంస్కృతుల కలయిక వల్ల ఉర్దూ భాష ఉద్భవించింది. స్త్రీ విద్య. ఇస్లాం స్త్రీలు పడ్డా విధానాన్ని పాటించటం వల్ల విద్యకు దూరమయ్యారు. నగర ప్రాంతాలలో నివసించే ముస్లిం స్త్రీలు మక్తాబ్లో కొంతవరకు ప్రాథమిక విద్యను అభ్యసించేవారు. ఉన్నత వర్గాల ముస్లిం స్త్రీలకు ఇంటిలోనే విద్యను అభ్యసించే అవకాశం ఉండేది. బోధనాంశాలు. ఖురాన్పై అవగాహన కలిగించటం, ఇస్లాం న్యాయసూత్రాలపై అవగాహన, రాజనీతి శాస్త్రం, న్యాయశాస్త్రం, భూగోళం, చరిత్ర, సాహిత్యం, వ్యాకరణం, జ్యోతిష్యం, సూఫీ మతం, యునానీ వైద్యం, ఇలాహీ, వేదాంతం, తాజీ, భాతిక, రియాబీ, గణితం లాంటివి. నోటు: భారతదేశంలో దియోబంద్, అక్నోలలోని మదరసాలు ప్రపంచ ప్రసిద్ధి చెందాయి. గురు శిష్యులు మధ్య సంబంధం. గురు శిష్యుల మధ్య తండ్రి కొడుకుల మధ్య సంబంధంలో ఉండేది. బోధకులు మదరసాలలో శిష్యుల వసతి గృహాలలోనే నివసించేవారు. వైదిక విద్యా విధానంలో వలె మోనిటోరియల్ విధానం అమలులలో ఉండేది. మిత్రులకు గమనిక: భారతదేశ విద్య చరిత్ర అనే ఈ యూనిట్కు సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ ఇంకా అయిపోలేదు. కాకపోతే వీడియో ఎక్కువ లెంత్ అవుతుంది అనే ఉద్దేశంతో మిగిలిన నోట్స్ను పార్ట్ 2 వీడియోలో అంటే తదుపరి వీడియోలో అప్లోడ్ చేస్తాను అని గమనించగలరు. మీ అందరికీ ఒక మనవి ఏమిటంటే మా వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పగలరు.